నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఎల్లప్పుడూ దేవుని మహిమపరచాలి. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనంలో దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు అంటే ఆయన్ని మహిమపరచుకోవడానికి. దేవదూతలు ఆయన్ని మహిమపరుస్తాయి పరలోకంలో, భూలోకంలో మనం ఆయన మహిమపరచబడాలి. మానవ జీవితం యొక్క గమ్యం ఏంటంటే దేవుడు మహిమపరచబడాలని. కావున మన అనుదిన జీవితం ద్వారా దేవుని ఎప్పుడైతే మహిమపరచబడతాడో మనం దీవించబడతామో. అందుకొరకే మనం నిరంతరం కృషి సల్పాలి. ఏ రీతిగా మనం దేవుని మహిమపరచాలి అంటే మొదట మన కుటుంబం ద్వారా దేవుని మహిమపరచబడాలి. మార్కు శుభవార్త ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చూసినట్లయితే గెరాసేనులో ఉన్న ఒక వ్యక్తి, దెయ్యం పట్టి ఉన్న వ్యక్తిని యేసు ప్రభు గద్దించినప్పుడు, దెయ్యం ఆయన్ని వెడలిపోయినప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభుని మహిమపరుస్తూ ఆయన వెనకాలే రావడానికి ప్రయత్నిస్తాడు. నిజమే ప్రియులారా, ఇదే మనం నేర్చుకోవాలి. దేవుడిని దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి కార్యానికి దేవుని మహిమపరచ దేవుని మహిమపరచాలి. కుటుంబ సమేతంగా, కుటుంబంలోని వ్యక్తులుగా మనం ఎప్పుడైతే దేవుని మహిమపరుస్తామో దేవుడు మనల్ని ఇంకా అమితంగా దీవిస్తాడు. అందుకే మార్కు శుభవార్తలో మనం ఆరో అధ్యాయంలో చూసినట్లయితే ప్రజలు మీ సత్కార్యములు చూసి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించెదరు అంటున్నాడు. ఇక్కడ దెయ్యము పట్టిన వ్యక్తి ఎప్పుడైతే దెయ్యము విడిచిపోయిందో ప్రభుని మహిమపరిచాడు, ప్రభుని అనుసరించడానికి ఇష్టపడ్డాడు. మరి మన జీవితంలో ఎన్నెన్నో మేలులు ప్రభు చేస్తున్నాడు. మనం ఎంతవరకు దేవుని మహిమపరచగలుగుతున్నాము, ఎంతవరకు దేవుని అనుసరించాలని అభిలాష మనకు ఉంది. అదే మన జీవిత గమ్యం కావాలి ప్రియులారా. ఆ వ్యక్తి ఏ రీతిగా ప్రభువుని బతిమలాడుతున్నాడు, ప్రభువా నేను నిన్ను అనుసరిస్తాను అని, అదే రీతిగా మనం కూడా మన అనుదిన జీవితాలలో దేవుడు ఎన్నెన్నో మేలులు చేసినప్పుడు, అద్భుతాలు చేసినప్పుడు, ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు మహిమ ఘనత ప్రభువుకే చెందాలి. ఆ రీతిగా చేసినప్పుడే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా తయారవుతాము. కుటుంబ సమేతంగా నీవు నేను ప్రతిరోజు దేవుని మహిమపరచాలి మన జీవితంలో జరిగిన మేలులన్నిటికీ. ఇక రెండవదిగా చూసినట్లయితే యాజకుల ముందు దేవుని మహిమపరచాలి అంటే లూకా మనం చూసినట్లయితే లూకా శుభవార్త పదిహేడవ అధ్యాయంలో పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభు మాట విని స్వస్థత పొందినప్పుడు, స్వస్థత పొందడానికి ముందు ప్రభు చెప్పాడు, మీరు వెళ్ళి, వాళ్ళు ఏమని అడిగారంటే, దావీదు కుమార మమ్ము కరుణించండి అంటే, మీరు వెళ్ళి అర్చకునకు కనిపింపుడు అన్నాడు. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అర్చకుని ముందు వెళ్ళి దేవుని మహిమపరుస్తున్నాడు, దేవుడు మా రోగాన్ని నయము చేశారు అని. అదే రీతిగా నీవు నేను కూడా మనం రోగ బాధల నుండి విముక్తి అయినప్పుడు దేవుని మహిమపరచ దేవుని మహిమపరచాలి. ఎప్పుడైతే దేవుని మహిమపరుస్తుంటామో మన రోగాల నుండి విడుదల, మన శోధనల నుండి విడుదల, మన సమస్యల నుండి విడుదల మనకు కలుగుతుంది. జోషువా యెరికో గోడల ముందు దేవుని మహిమపరిచినప్పుడు గోడలు కూలిపోయి మార్గము లేని చోట మార్గాలు ఏర్పరచబడ్డది. ప్రియులారా, ఎప్పుడైతే నీ జీవితంలో దేవుని మహిమపరుస్తావో అప్పుడు దేవుడు నీకు నూతన మార్గాలు ఏర్పరుస్తుంటాడు, నూతన శక్తిని ఇస్తుంటాడు, నూతన బలమును ఇస్తుంటాడు. ప్రియులారా, జోషువా యెరికో గోడల ముందు దేవుని స్తుతించి మహిమపరిచినప్పుడు యెరికో గోడలు కూలిపోయి వారి ప్రయాణం సుగమమైంది. నీ జీవితంలో, నా జీవితంలో కొన్నిసార్లు జిడ్డు సమస్యలు, గడ్డు సమస్యలు ఎదురై మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు నీవు నేను దేవుని మహిమపరచగలుగుతున్నామా? ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఇక మూడవదిగా చూసినట్లయితే సమరియా స్త్రీ దేవుని మహిమపరిచింది. ప్రభు ఆవిడ జీవితాన్ని ఎప్పుడైతే తేట తెల్లం చేసి ఉన్నారో ఆమె వెళ్ళి అనేక మంది ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ యేసు ప్రభు యొక్క ఘనతను చూ చెప్పింది. తను స్వస్థపడమే కాక, తను బాగుపడమే కాక, తను పాపం నుండి విడుదల పొందడమే కాక అనేక మంది కూడా అదే విడుదల పొందాలని ఆ సమరియా స్త్రీ ఆ సమరియా పట్టణంలోనికి వెళ్ళి, నా జీవితాన్ని బాగు చేసిన దేవుడు మీ జీవితాలు బాగు చేస్తాడు, రండి వెళ్ళండి అని దేవుని మహిమపరిచింది సమరియా స్త్రీ. అందుకొరకే ఆవిడ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా నీకు నాకు జరిగిన మేలుల కొరకు, నీకు నాకు జరిగిన అద్భుతాల కొరకు ఎంతమంది మనం అన్యుల ఎదుట దేవుని మహిమపరచగలుగుతున్నాం, దేవుని స్తుతించగలుగుతున్నాం, దేవుని ఘనపరచగలుగుతున్నాం మనం పరిశీలించుకోవాలి. కుటుంబ సమేతంగా ఆ గెరాసేనులో ఉన్నవాడు ఏ రీతిగా దేవుని మహిమపరిచాడో, ఇక పది మంది కుష్ఠరోగులు యాజకుని ముందు ఏ రీతిగా మహిమపరిచారో, సమరియా స్త్రీ ఆ సమరియా పట్టణంలోనికి వెళ్ళి వాళ్ళందరినీ యేసు ప్రభు వైపు వెళ్ళమని ప్రోత్సహించి మహిమపరిచిందో, మరి నీవు నేను మన అనుదిన జీవితాల్లో జరుగుతున్న మేలుల కొరకు ఎంతమందికి చెప్పి అన్యుల ఎదుట దేవుని మహిమపరచగలుగుతున్నామా?
కీర్తన నూట మూడు ఒకటి రెండు వచనాల్లో, నా ఆత్మమా ప్రభును స్తుతింపు, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామం ఘనపరచుము అంటున్నాడు. ఎంతవరకు మన అనుదిన జీవితంలో ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు, లేకపోతే ఆరోగ్యం లేనప్పుడు ఆరోగ్యం దేవుడిచ్చినప్పుడు, లేకపోతే ఇల్లు లేనప్పుడు ఇల్లు దేవుడిచ్చినప్పుడు, దేవుడు అనేక మేలు చేసినందుకు దేవుని ఎంతవరకు ఘనపరచగలుగుతున్నాం? ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.